నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ప్రకాశం జిల్లాలో పత్రిజీ చైతన్య జ్యోతి రథయాత్రకు ఘన స్వాగతం పలికిన పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు. సత్యసాయి జిల్లా ధర్మవరంలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ భగవద్గీత సందేశం. ఖమ్మంలోని పలు స్కూళ్లలో అద్భుతంగా ధ్యాన శిక్షణ తరగతులు. వనపర్తిలోని శ్రీ శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో ఉచిత ధ్యాన ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం. పత్రిజీ ధ్యాన మహాయాగం 4కి ఆహ్వానిస్తూ నిజామాబాద్ జిల్లాలో మహేశ్వర మహాపిరమిడ్ ట్రస్టీల ప్రచారం. మాచవరం గ్రామంలోని భావన ఋషి కళ్యాణ మండపంలో ఘనంగా ధ్యానం సత్సంగం. ఏలూరులోని పలు స్కూళ్లలో విద్యార్థులకు విజయవంతంగా ధ్యాన శిక్షణ తరగతులు. అండమాన్ నికోబార్లోని హడ్డు మున్సిపల్ కమ్యూనిటీ హాల్లో ఘనంగా బ్రహ్మర్షి పత్రిజీ జన్మదిన వేడుకలు. ఇక వివరాల్లోకి వెళ్తే, హైదరాబాద్ బంజారాహిల్స్లో గల pmc ఛానల్ ఆఫీస్లో pmc తెలంగాణ జిల్లాల ఇన్ఛార్జీల సమావేశం అద్భుతంగా జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్న తెలంగాణ జిల్లాల pmc ఇన్ఛార్జీలు తమ జిల్లాల్లో జరుగుతున్న ధ్యాన ప్రచారం గురించి, pmc ఛానల్ మరింత ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు తీసుకెళ్లాల్సిన చర్యల గురించి తెలియజేశారు. అలాగే భవిష్యత్ ప్రణాళికపై సుదీర్ఘంగా చర్చించారు. ఈ మీటింగ్లో pmc డైరెక్టర్లు, pmc ట్రస్టీలు, సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని పలు సూచనలు, సలహాలు చేశారు.
pmc ఏదైతుందో దీనికి అందరం కూడా మన వంతుగా ప్రతి సంవత్సరం కానీ ఎప్పుడు కానీ ఇస్తూనే ఉండాలి. ఎందుకొరకంటే ధ్యానం ఎవరు ఎక్కడ నేర్పినా కానీ ఒక వ్యక్తి జ్ఞానాన్ని కావాలంటే pmc ఎప్పుడు నిరంతరం మన ఇంటి లోపల ఉంటుంది, మన చేతిలో ఉంటుంది ఫోన్. కాబట్టి ఆ pmc చూస్తే సరి అయిన జ్ఞానం అనేది వస్తూ ఉంటుంది. అంటే మనం ఎన్ని ఇండ్లు ప్రపంచమంతా తిరిగి మనం చెప్పాలంటే సాధ్యం కాకపోవచ్చు. కానీ pmc ఏదైతే ఉందో ఫోన్లో చేతి లోపల ఫోన్ ఉంటుంది కాబట్టి, టెక్నాలజీ వచ్చింది కాబట్టి నిజంగా పత్రిజీ యొక్క దివ్య దృష్టి, దూరదృష్టి అని చెప్పచ్చు మనము. అట్లా ఆలోచించి ఈ ప్రపంచం నెక్స్ట్ ఏం జరగబోతుంది, ఏముంటుందని ఆలోచించి ఒక ఛానల్ కావాలా, దాన్ని నడుపుకోవాలా మనం అని చెప్పేసి సార్ సూచించుడు. నిజంగా అది చాలా సార్ యొక్క దీర్ఘ దృష్టి అది.
హైదరాబాద్ బంజారాహిల్స్లో గల pmc ఛానల్ ఆఫీస్లో pmc ఆంధ్రప్రదేశ్ జిల్లాల ఇన్ఛార్జీల సమావేశం విజయవంతంగా జరిగింది. ఈ సమావేశంలో pmc ఛానల్ అభివృద్ధి, పిఎంసిని ప్రజలకు మరింత చేరువ చేసేందుకు ఎలాంటి కృషి చేయాలి అనే విషయాల గురించి చర్చించారు. అలాగే భవిష్యత్ ప్రణాళిక రూపొందించడంపై సుదీర్ఘ కసరత్తు చేశారు. అందరూ కలిసి pmc ఛానల్ని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు కృషి చేయాలని నిర్ణయించారు. ఈ సమావేశంలో pmc డైరెక్టర్లు, pmc ట్రస్టీలు పాల్గొన్నారు.
సుమారు ఒక 18-19 సంవత్సరాల ప్రయాణం కొనసాగింది. ఇప్పుడు ఈరోజు ఇక్కడ pmc ఛానల్ అంటే పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ అని మనం అనుకుంటున్నాం, కానీ ఇది పత్రీజీ మెడిటేషన్ ఛానల్ అని నేను అనుకుంటున్నానండి. మనం అందరం చాలాసార్లు పత్రీజీ మాట్లాడినప్పుడు ఇంటర్ గెలాక్టిక్ ఫెడరేషన్ గురించి ఆయన చాలాసార్లు సందర్భాల్లో వచ్చి చెప్పడం జరిగింది. ఈ భూమి మీద ఎలాంటి మార్పులు అయితే తీసుకురావాలని ఆ ఇంటర్ గెలాక్టిక్ ఫెడరేషన్ ఆలోచిస్తుందో ఆ మార్పులు పత్రీజీ ఈ భూమి మీద మనందరికీ చెప్పి మన ద్వారా ఈ ప్రపంచానికి అందించడానికి చేస్తున్న ప్రయత్నంలో ఈ పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ అనేది, పత్రీజీ మెడిటేషన్ ఛానల్ ఎంత ముఖ్యమైన భూమిక పోషిస్తుంది అనేది ఉదయం నుంచి మనకి అనేక రకాలైన కార్యక్రమాలని వాళ్ళ టీం అంతా మన pmc టీం అంతా కూడా మనకి చూపించడం జరిగింది. ఇక్కడ మన పని ఏంటంటే మనకి పత్రీజీ అప్పచెప్పిన పనిలో ఆడిటింగ్ కాదు, ఆడిటింగ్ ఆయన చూసుకుంటారు. పత్రీజీ ఉన్నారు, ఇంటి పెద్ద, ఆ పాత్ర మనకి అవసరం లేదు అసలు అని. ఖచ్చితంగా మనకి ఆ పాత్ర అవసరం లేదు. మనకి ఏ పాత్ర అప్పచెప్పారో ఆ పాత్ర చూసుకుంటే సరిపోతుందండి.
pmc ఛానల్ అభివృద్ధిపై హైదరాబాద్ బంజారాహిల్స్లో గల pmc ఛానల్ ఆఫీస్లో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో PMC trust chairman Datla Hanumantharao, PMC managing director Anand Kumar, PMC executive డైరెక్టర్లు, pmc ట్రస్టీలు పాల్గొన్నారు. ఈ సమావేశంలో pmc ప్రస్తావన, pmc అభివృద్ధి, pmc ప్రోగ్రామ్స్, వీక్షకుల సంఖ్య తదితర అంశాల గురించి చర్చించారు. అలాగే pmc ఛానల్ని ప్రజల్లో మరింత విస్తృతంగా తీసుకెళ్లేందుకు ఎలాంటి చర్యలు చేపట్టాలనే దానిపై సుదీర్ఘంగా చర్చించారు. అలాగే భవిష్యత్ ప్రణాళికకు రూపకల్పన చేశారు. హైదరాబాద్ బంజారాహిల్స్లో pmc ఛానల్ ఆఫీస్లో pmc అభివృద్ధిపై డైరెక్టర్స్ రివ్యూ మీటింగ్ జరిగింది. ఈ సందర్భంగా pmc అభివృద్ధిపై ప్రజెంటేషన్ ఇచ్చారు. pmc ప్రస్తావన, ప్రస్తుతం pmc ముందుకు ఎలా సాగుతోంది, ప్రస్తుతం ఛానల్కి ఎంతమంది వీక్షకులు ఉన్నారు, ప్రస్తుతం ఏ ఏ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి, ఏ ప్రోగ్రాంకి ఎంత రేటింగ్ వస్తుంది తదితర విషయాలను వివరించారు. అలాగే భవిష్యత్తులో రూపొందించబోయే ప్రోగ్రాం గురించి తెలియజేశారు.
బ్రహ్మర్షి పితామహ పత్రీజీ మరి ఎంతోమంది లక్షలాది మంది పిరమిడ్ మాస్టర్స్ ద్వారా అక్షర జ్ఞానం లేని వాళ్ళు కూడా ఆత్మజ్ఞానం చెప్పే విధంగా తయారు చేసి మరి విస్తృతంగా ధ్యాన ప్రపంచాన్ని ప్రభంజనాన్ని సృష్టించినటువంటి పరిస్థితుల్లో పత్రిజీ యొక్క ముందు చూపు ద్వారా మరి PMCని ప్రారంభించి మరి pmc 30 సంవత్సరాల్లో ఏదైతే భౌతికంగా మనం ప్రతి గ్రామం వెళ్ళి ప్రతి దేశం వెళ్ళి మనం చెప్పడానికి సాధ్యం కానిటువంటి పరిస్థితుల్లో ప్రతి ఇంటికి మరి pmc ద్వారా మనం పిరమిడ్ సొసైటీని, ధ్యానాన్ని, శాకాహారాన్ని విస్తృతంగా తీసుకెళ్ళగలిగాం.
తిరుపతి స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో ధ్యాన సప్తాహం ప్రాజెక్టు చైర్మన్ సంగీత బాబు నేతృత్వంలో శ్రీవారి సేవకులకు ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతలుగా మల్లీశ్వరి, సునీతా కుమారులు పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. శ్రీవారి సేవ కోసం తొలిసారి తిరుమలకు విచ్చేసిన శ్రీవారి సేవకులకి ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యాన విశిష్టత, ధ్యానంతో కలుగు ప్రయోజనాలను అద్భుతంగా వివరించి అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో శ్రీవారి సేవకులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు.
దయచేసి రెండు కళ్ళు మూసుకుందాం గోవింద. ఎలాంటి ఆలోచన లేదు. ఆలోచన వచ్చినప్పుడంతా మన శ్వాసను మాత్రమే గమనిద్దాం గోవింద. ఊపిరిలో దేవుడున్నాడు యోగీంద్రులకు అని అన్నమాచార్యుల వారు ఎప్పుడో చెప్పారు గోవింద. శ్వాసలో గని ఉన్నది కాబట్టి శ్వాసను మాత్రమే గమనిద్దాం గోవింద. ఎలాంటి మంత్రము లేదు, ఎలాంటి జపము లేదు, కేవలం శ్వాస మీద ధ్యాస గోవింద. చక్కగా.
రంగారెడ్డి కైలాసపురిలోని మహేశ్వర మహాపిరమిడ్లో డిసెంబర్ 21 నుంచి జరిగే పత్రిజీ ధ్యాన మహాయాగం 4కి ఆహ్వానిస్తూ పత్రిజీ చైతన్య జ్యోతి రథయాత్ర ప్రచారం ప్రకాశం జిల్లాలో జోరుగా సాగింది. ప్రకాశం జిల్లాలోని పలు ధ్యాన కేంద్రాలకు పత్రిజీ చైతన్య జ్యోతిని పిరమిడ్ మాస్టర్లు ధ్యానులు దర్శించుకొని ఎంతో ఆనందానుభూతులకు లోనయ్యారు. అనంతరం సీనియర్ పిరమిడ్ మాస్టర్ రాజశేఖర్ ధ్యాన మహాయాగాల విశిష్టతల గురించి వివరించారు. అనంతరం డిసెంబర్ 21 నుంచి కడ్తాల్ మహేశ్వర మహాపిరమిడ్లో జరిగే పత్రిజీ ధ్యాన మహాయాగంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. ఈ కార్యక్రమంలో పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొన్నారు.
డిసెంబర్ 21 నుంచి 31 వరకు ప్రపంచ శాంతి కోసం మహాయజ్ఞాలు నిర్వహిస్తూ వచ్చాం. ఈ కృషి పత్రిజీ గారి నిర్విరామ కృషి, 30 సంవత్సరాల కృషి ఈరోజు మనకి ఫలితాన్ని ఇచ్చింది. కాబట్టి మనం ఆయన ఎంతో కష్టపడ్డాడు.
మనకు తెలియదు, ఒక్కరికి ధ్యానం చెప్పాలంటే ఆయనకి ఆ రోజు అంత బస్సులో వెళ్ళి ధ్యానం చెప్పినటువంటి కాలాలు మనకు ఉన్నాయి, అంత మాకు తెలుసు. ఈరోజు మనకి హైవే లాగా విమానాలు, హెలికాప్టర్లు అన్ని ఇచ్చాడు. మాట్లాడితే ఎక్కడికి వెళ్ళిపోతున్నాం? ప్రపంచంలో ఈ విఎంసి ద్వారా ప్రపంచంలో కూడా ధ్యానం చెప్తున్నాం.
పత్రిజీ ధ్యాన మహాయాగం 4 కార్యక్రమానికి అందరినీ ఆహ్వానిస్తూ మహేశ్వర మహాపిరమిడ్ ట్రస్ట్ సభ్యులు దామోదర్ మహాస్వామి నిజామాబాద్ జిల్లాలో విస్తృతంగా పర్యటించారు. పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో మదనపల్లి, జక్రాన్పల్లి, వెల్కటూరు రేంజర్ల గ్రామాలలో విస్తృతంగా పర్యటిస్తూ పత్రిజీ ధ్యాన మహాయాగానికి ప్రతి ఒక్కరిని ఆహ్వానించారు. అనంతరం అన్నప్రసాదం కొరకు విరాళాల బుక్కులను అందజేశారు. 11 రోజుల పాటు అత్యంత ఘనంగా జరిగే పత్రిజీ ధ్యాన మహాయాగంలో సమస్త ధ్యాన బంధువులందరూ పాల్గొనాలని, విస్తృతమైన సేవలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయి కృష్ణారెడ్డి, ప్రధాన సలహాదారులు బొడ్డు దయానంద్, ప్రచార కార్యదర్శి ఒడ్డన్న యాదవ్, జిల్లా కమిటీ సభ్యులు రవికాంత్ రెడ్డి, శ్రీనివాస్, లింగమయ్య, అమృతరావు తదితరులు పాల్గొన్నారు.
ధ్యాన బంధువులందరికీ ధ్యానాభివందనాలు. పత్రిజీ ధ్యాన మహాయాగం 4 ప్రపంచ శాంతి కొరకు డిసెంబర్ 21 నుండి 31 వరకు కైలాసపురి మహేశ్వర మహాపిరమిడ్ పత్రిజీ శక్తి స్థల్లో అత్యంత ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ ధ్యాన జ్ఞాన మహా కార్యక్రమానికి నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ధ్యాన బంధువులను, ఆత్మ బంధువులను, మాస్టర్లందరినీ ఆహ్వానించడం కొరకు మహేశ్వర మహాపిరమిడ్ ట్రస్ట్ సభ్యులు దామోదర మహాస్వామి గారు నిజామాబాద్ జిల్లాకు చేరుకున్నారు. మరి నిజామాబాద్ జిల్లాలో పత్రిజీ పల్లెబాట పేరిట గ్రామ గ్రామానికి, ఇంటింటికి ప్రతి ఒక్క ధ్యాన బంధువులను ఆహ్వానిస్తూ.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ భగవద్గీత సందేశ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా భగవద్గీత ధ్యాన జ్ఞాన ప్రవచకులు డిటి వెంకటేష్ పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ సందర్భంగా అనేక జన్మలు ఎత్తిన తర్వాత మానవ జన్మ లభిస్తుందని తెలిపారు. అలాగే భగవద్గీతలోని శ్లోకాల ద్వారా ధ్యానులకు చక్కటి భగవద్గీత జ్ఞానాన్ని బోధించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
84 లక్షల జీవరాశుల్లో 83,99,999 జీవరాశులకు తానెవరో తను తెలుసుకోవడం, సమస్త సృష్టికి ఆధారభూతంగా ఉండేటువంటి స్వరూపముతో కలవగలగడము అనేటువంటిది ఆ శరీరాలకు లేదు. ఒక మానవుని యొక్క దేహము, మానవ శరీరానికి మాత్రమే ఇది అవకాశం ఉంది.
ఎవడైనా కానీ ఓ 100 కోట్లు బ్యాంకులో వేసి మనకు బ్లాంక్ చెక్కు పైన సంతకం పెట్టి నీకు ఎంత కావాలో డ్రా చేసుకోవయ్యా అని మనకిస్తే మనం ఎంత డ్రా చేసుకోవాలి? 100 కోట్లు బ్యాంకులో ఎంత డ్రా చేసుకోవాలా? నీ ఇష్టమయ్యా అన్నాడు. చెక్కులో కింద సంతకం పెట్టినాడు.
PSSM ఖమ్మం జిల్లా అధ్యక్షురాలు కాటేపల్లి శైలజ ఆధ్వర్యంలో ఖమ్మంలో పత్రిజీ ధ్యాన మహాయాగం ఆత్మీయ ఆహ్వాన ప్రచారం, అలాగే పలు స్కూళ్లలో ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా ధ్యానరత్న కాటేపల్లి శైలజ విద్యార్థులకు ధ్యానం చేయి పద్ధతి గురించి చక్కగా వివరించారు. ధ్యానంతో విద్యార్థులకు కలుగు ప్రయోజనాలను వివరించి అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. అనంతరం డిసెంబర్ 21 నుంచి కడతాల్లోని మహేశ్వర మహాపిరమిడ్లో జరిగే పత్రిజీ ధ్యాన మహాయాగంలో పాల్గొనాలని ఉపాధ్యాయులను, విద్యార్థులను, తల్లిదండ్రులను ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు జయశ్రీ, ఉమా ఉపాధ్యాయులు పాల్గొన్నారు. మాచవరం గ్రామంలోని భావన ఋషి కళ్యాణ మండపంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ అనంతలక్ష్మిచే ధ్యానం సత్సంగం అద్భుతంగా నిర్వహించబడింది. ఈ సందర్భంగా జ్ఞానదాత అనంతలక్ష్మి ధ్యానులకు చక్కటి జ్ఞాన సందేశం అందించారు. పలు ఆధ్యాత్మిక అంశాలను వివరించి ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. అనంతరం జ్ఞానదాత అనంతలక్ష్మిని పిరమిడ్ మాస్టర్లు సుబ్బారావు, రాజ్యలక్ష్మి దంపతులు, పేకేటి బేబీ ధ్యానులు కలిసి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు అంజన్ కుమార్, అలాగే పులుగుర్తు సోమేశ్వరం, మాచవరం, పేకేటి పాకలు, సందిపూడి, రామవరం, తాపేశ్వరం గ్రామాలకు చెందిన ధ్యానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కోటాను కోట్లు కూడా కళ్ళు మూసి తెరిసే సెకండ్లో అయిపోతాయి, వదిలేసి వెళ్ళిపోతాయి. ఏమీ రావు మనకు కూడా. ఈ భూమి మీద ఉండగా మనం చేసినటువంటి మంచి కార్యక్రమాలు అందుకు మనం చేయగలిగినంత చెయ్యాలి, 10 మంది చేత చేయించాలి. ఎక్కడ ఏ ప్రోగ్రాం జరిగినా ప్రతిదీ మనం హాజరవ్వాలి. మనం వెళ్ళలేము అనుకోకూడదు. ప్రతి ప్రోగ్రాం మనదే, పిరమిడ్ సొసైటీలో ఎక్కడ మనం హాజరు కావాలి. అక్కడ మనం చేయగలిగింది మనం చేసుకోవాలి. ఆ చేసుకున్నదే మనకు కూడా వస్తుంది. మనం ఏమి అన్నీ తెలుసుకుంటాం. తెలుసుకున్న అది ప్రతి ఒక్కరూ కూడా.
ఏలూరు జిల్లా కేంద్రంలో గల సిఈజెడ్ఎం ఉన్నత పాఠశాల, అలాగే తంగెనముడిలో గల ఉన్న ప్రభుత్వ పాఠశాలలో ఏలూరు కోట దిబ్బ డిగ్రీ కాలేజ్లో ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు.
ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు వరలక్ష్మి, శ్యామల, లక్ష్మిలు పాల్గొని విద్యార్థులకు ధ్యానం గురించి చక్కటి అవగాహన కల్పించారు. ధ్యాన సాధనతో విద్యార్థుల్లో ఏకాగ్రత, జ్ఞాపకశక్తి, ఆరోగ్యం పెంపొందుతాయని తెలిపారు. విద్యార్థులు క్రమం తప్పకుండా ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు. వనపర్తి పట్టణంలో గల శ్రీ శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో ఉచిత ధ్యాన ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం ఘనంగా నిర్వహించారు కార్యక్రమ నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా పలు ఆధ్యాత్మిక అంశాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ఆత్మజ్ఞానం అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు. నల్గొండ జిల్లా దామరచర్లలోని బాలాజీ ఫంక్షన్ హాల్లో బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజలక్ష్మిచే ఉచిత ధ్యాన ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జ్ఞానదాత బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజలక్ష్మి ధ్యానులకు అద్భుతమైన జ్ఞాన సందేశం అందించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో మనిషిలో ఎలాంటి సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి అనే విషయం గురించి చక్కగా తెలియజేశారు. అలాగే తన ధ్యాన అనుభవాల ద్వారా ధ్యానులకు విశేషమైన జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
పశ్చిమ గోదావరి జిల్లా చింతలకోటి గరువు గ్రామంలోని శ్రీ కొండాలమ్మ అమ్మవారి ఆలయంలో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ మణికుమార్ పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేసి ధ్యాన శిక్షణ ఇచ్చారు. బ్రహ్మర్షి పత్రీజీ ప్రబోధించిన జ్ఞాన నవరత్నాల గురించి వివరించారు. జీవహింస మహాపాపమని, మన పాపాలే మన రోగాలని తెలియజేశారు. అనంతరం హ్యాపీ డ్రమ్స్ స్పింగ్ బౌల్ ద్వారా సంగీతం సృష్టించి అందరితో సామూహిక ధ్యానం చేయించారు. అనంతరం కార్యక్రమ నిర్వాహకులు జ్ఞానదాత మణికుమార్ని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కోఆర్డినేటర్ కేవిడి ప్రసాద్, పిరమిడ్ మాస్టర్లు ఇర్రింకి రంగదాస్, వెంకట్రామయ్య, రాణి, వెంకటేశ్వరరావు, హనుమంతు, రాంబాబు, పంజా పద్మ, అచంట చంద్ర తదితరులు పాల్గొన్నారు.
అందుకని ఆ ప్రతీక పెడతారు. మూడు ఎందుకు ప్రదర్శన చేయమంటారే? కామ, క్రోధ, లోభ, మద, మాత్సర్యాలు ఉన్నాయి కదా మిశ్రవర్గాలు. ఈ మూడు నీ దగ్గర వదిలేస్తున్నాను అని తమోగుణం, రజోగుణం, సాత్వికం, ఈ మూడు గుణాలు నీ దగ్గర వదిలేస్తున్నాను అని మూడు ప్రదర్శనలు చేస్తాను. గంట ఎందుకు కొడతారంటే అందులో దేవుడు మనకు వచ్చాడని మెలకుకోవడం కాదు, అందులో ఓంకారనాదం వస్తుంది. మనలో ఉన్న ఆ ఆరా అంత క్లీనింగ్ అవుతుంది. అనే సౌండ్ వస్తుంది చూడండి మీకు కళ్ళు గంట కొట్టినప్పుడు. ఆ మనలో ఉన్న ఆ నెగిటివ్ ఏదైతే ఉందో అది పోవడానికి. తర్వాత తీర్థం ఎందుకు ఇస్తారంటే తీర్థం చేయడం చూడండి, ఇందులో శరీరము, మనసు, బుద్ధి, ఆత్మ, పరమాత్మ. నా ఆత్మ పరమాత్మ మీద చేరుకునే మార్గం ఏదైనా ఉంటే ఇవ్వండి అని ఆ తీర్థాన్ని తీసుకుని ఆ తీర్థాన్ని మళ్ళీ ఏం చేస్తాం, మళ్ళీ లోనే వేస్తాం. ఇందులో దీనికోసం వీరబ్రహ్మేంద్ర స్వామి ఏం చెప్పాడంటే, తీర్థయాత్రలందు దేవుడు ఒక్కడే కదా, మంచి తీర్థము మనం పంచనుండగా, దివ్య తీర్థం ఇదిగో నీ దేహమందు ఉండగా, కాళికాంబ అంశ కాళికాంబ అన్నాడు.
కేంద్ర పాలిత ప్రాంతమైన అండమాన్ నికోబార్లోని హడ్డు మున్సిపల్ కమ్యూనిటీ హాల్లో బ్రహ్మర్షి పితామహ 78వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు అండమాన్ పిరమిడ్ మాస్టర్లు. అతిథుల జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమం ఘనంగా ప్రారంభమైంది. అనంతరం అతిథులు అండమాన్ మాస్టర్లు జ్ఞాన సందేశం ఇచ్చారు. ప్రపంచంలోని ప్రతి ఒక్కరికి ధ్యానం అందించేందుకు బ్రహ్మర్షి పత్రీజీ చేసిన విశేషమైన సేవను అందరూ కీర్తించారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, ఆధ్యాత్మికవేత్తలు, బ్రహ్మర్షి పిరమిడ్ మేనేజింగ్ ట్రస్టీ సదరం లక్ష్మి, అండమాన్ మాస్టర్లు పాల్గొన్నారు.
ये मानता है कि सारी सृष्टि भगवान की बनाई है, वो फिर इस प्रकार के कार्यों को कर ही नहीं सकता। और इसके लिए सबने ध्यान करना चाहिए। एक बड़ा पावरफुल सिस्टम है। हमको लगता है क्या करें, ध्यान करने के लिए बैठते हैं, हमारे पास लोग आते हैं, स्वामी जी ध्यान करने के लिए बैठते हैं, आसन लगा दिया, पद्मासन लगा दिया, आंखें बंद कर ली, और उसके बाद सब काला ही काला दिखता है।
सब काला काला दिखता है, कोई बात नहीं। These are the initial hurdles. और एक बार जब ध्यान करने में मजा आएगा ना, जीवन में ध्यान से बड़ी और कोई उपलब्धि नहीं है।
పత్రిజీ ధ్యాన మహాయాగం 4కి ఆహ్వానిస్తూ పత్రిజీ చైతన్య జ్యోతి రథయాత్ర నెల్లూరు జిల్లా కావలికి చేరుకోగా పిరమిడ్ మాస్టర్లు ధ్యానులు ఘనస్వాగతం పలికారు. కావలిలో గల శ్రీ లక్ష్మీ నరసింహ పిరమిడ్ ధ్యాన కేంద్రానికి పెద్ద సంఖ్యలో ధ్యానులు తరలివచ్చి పత్రిజీ చైతన్య జ్యోతిని దర్శించుకున్నారు. అనంతరం అందరూ కలిసి సామూహిక ధ్యానం చేశారు. ఆ తర్వాత డిసెంబర్ 21 నుండి కడ్తాల్ మహేశ్వర మహాపిరమిడ్లో జరిగే పత్రిజీ ధ్యాన మహాయాగానికి అందరినీ ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో శ్రీ లక్ష్మీ నరసింహ పిరమిడ్ ధ్యాన కేంద్ర నిర్వాహకులు దాసరి మధుతో పాటు పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొన్నారు.
మార్చేది ధ్యానం, లోలోని దివ్య శక్తిని చూపేది ధ్యానం, పరమతత్వము తెలుపు యోగము పత్రిజీ ధ్యానం, గురువు తానై జనుల నడిపెను పత్రిజీ.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం కొత్తపేటలోని బ్రహ్మర్షి పత్రిజీ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు ధ్యాన కేంద్రం నిర్వాహకులు. ఈ సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ మున్ని ధ్యానులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానంతో మానసిక ప్రశాంతత, ఆరోగ్యం చేకూరుతుందని తెలియజేశారు. ధ్యానులు ప్రతిరోజు క్రమం తప్పకుండా ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు. హైదరాబాద్ బంజారాహిల్స్లో గల pmc ఛానల్ ఆఫీస్లో pmc డైరెక్టర్ సుబ్బారావు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. PMC trust chairman Datla Hanumantharao, PMC managing director Anand కుమార్తో పాటు pmc ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లు, pmc ట్రస్ట్ సభ్యులు, ఛానల్ ఉద్యోగుల సమక్షంలో కేక్ కట్ చేసి pmc డైరెక్టర్ సుబ్బారావు పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా pmc ఛానల్ అభివృద్ధికి pmc డైరెక్టర్ సుబ్బారావు చేసిన విశేషమైన సేవలను అందరూ కొనియాడారు.
సుబ్బారావు గారు గ్రౌండ్ టు the earth అంటాం కదా, అటువంటి నేచర్ సార్ది. బెంజ్ కారులో తిరిగే కెపాసిటీ ఉన్న మోటార్ సైకిల్ వేసి తిరుగుతాడు ఆయన. అంత సింపుల్గా లైఫ్ లీడ్ చేస్తాడు. కానీ ఇచ్చేటప్పుడు మాత్రం బెంజ్ కార్ లెవెల్లో ఇస్తాడు ఆయన, దానం చేయడంలో మాత్రం. సో చాలా సింపుల్గా, చాలా ఒబీడియంట్గా, సౌమ్యంగా, చాలా pmc పట్ల సారు ఎంతో డెడికేషన్ మీరు అందరూ మనందరం చూస్తున్నాం మనం. Thank you sir, thank you very much sir. Happy birthday, many many returns of the day sir.
PMCని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి. పత్రిజీకి ప్రతిరూపమైన pmc ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.